నమస్తే, నేను అంకిత. ఎప్పుడా ఎప్పుడా అనుకుంటున్న దేవర ఫైనల్గా రేపు రిలీజ్ కాబోతుంది. అయితే ఇప్పుడు ప్రీ బుకింగ్ టికెట్స్ ఏవైతే ఉన్నాయో ముందుగానే ఆన్లైన్లో పది లక్షలకు పైగా టికెట్స్ అసలు బుక్ అవడం అనేది ఒక రికార్డ్ అని చెప్పొచ్చు. అలాగే ఇప్పుడు చూస్తుంటే కలెక్షన్ వైజ్ కూడా రిలీజ్కి ముందే డెబ్బై ఐదు కోట్లు దేవర మూవీ అయితే కలెక్ట్ అయిపోయింది. సో అసలు ఇదంతా చూసుకున్నట్లయితే మూవీ రిలీజ్కి ముందే రికార్డు తీసుకొచ్చేస్తుందని చెప్పొచ్చు. అసలు మరి ఎందుకు ఇంత దేవరకి అంత ఇంపార్టెన్స్ ఉంది, అసలు ఏంటి అన్న విషయాన్ని డిస్కస్ చేయడానికి నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అలాగే సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి సార్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Hi sir.
Hi అమ్మా.
సార్, ఫైనల్గా దేవర ఎప్పుడా ఎప్పుడా అనుకుంటే రేపు రిలీజ్కి కానుంది. సో ఇప్పుడు ప్రీ బుకింగ్ వచ్చేసి టెన్ ల్యాక్స్ టికెట్స్ అంటే అందరూ ఒక వండర్ అని చెప్పొచ్చు సార్. అలాగే ఇప్పుడు చూసుకుంటే కలెక్షన్స్ కూడా డెబ్బై ఐదు కోట్లు దాటేసింది అని కూడా చెప్తున్నారు. అసలు ఎందుకు ఇంత క్రేజ్ ఉంది దేవర మూవీకి? అంటే ఈ మూవీ ఇంకా రికా రిలీజ్ కాకముందే ఒక రికార్డ్ అనేది వచ్చేసింది. సో అసలు దేవర గురించి చెప్పండి సార్.
ముందుగా దేవర బడ్జెట్ మూడు వందల కోట్ల నుంచి నాలుగు వందల కోట్ల దాకా ఉంది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఒక పార్ట్గా తీస్తాం అనుకున్న సినిమా టూ పార్ట్స్ కింద తీస్తున్నారు. అందులో మొదటి పార్ట్ ఇప్పుడు సెప్టెంబర్ ఇరవై ఏడు, అంటే ఇంకా కొన్ని గంటలే ఉంది.
గంటలే.
సో పన్నెండు గంటలకు, అంటే అర్ధరాత్రి పన్నెండు గంటలు, అంటే డేటు మారటం ఆలస్యం, ఫస్ట్ షో పడబోతుంది, అది కూడా ఆంధ్రప్రదేశ్లో.
మూవీ ఫస్ట్ షో.
దీనికంటే ముందే నార్త్ అమెరికాలో ప్రీమియర్స్ పడబోతూ ఉన్నాయి. సో నార్త్ అమెరికాలో కూడా ఆల్రెడీ నిన్నటికే టూ మిలియన్ డాలర్స్ వచ్చేసినాయి.
ఓ
సో ఈ మధ్య కాలంలో అంటే ట్రిపుల్ ఆర్ కాకుండా ఇలా రెండు మిలియన్ డాలర్లు ఈవెన్ హిందీ సినిమాలు కూడా, పెద్ద సినిమాలు కూడా చేయలేదు ప్రీ సేల్స్. అలాంటిది మరి ఇంకా ఈరోజు ఇంకా ఉంది. సో ప్రీమియర్స్ టైంకి ఇంకెంత అవుతుంది అది అనేది, అంటే ఏవైతే అంచనాలు పెట్టారో ఒక ఒకటి ఒక వన్ వన్ నుంచి one point five million dollars దాకా రావచ్చు అనుకుంటే ఇప్పటికే టూ మిలియన్స్ దాటిపోయి టూ పాయింట్ ఫైవ్ మిలియన్ కూడా క్రాస్ చేయొచ్చు అని చెప్పేసి ప్రస్తుతం మనకి ఆ ట్రెండ్ని బట్టి విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట, ట్రేడ్ వర్గాల వాళ్ళు.
అవును.
ఇక తెలుగు రాష్ట్రాల వరకు వచ్చే వచ్చేటప్పటికి అంటే ఇండియా మొత్తం మీద హిందీ కొంచెం తక్కువగా ఉంది. యాక్చువల్గా మనకంటే కూడా హిందీలో హిందీ బెల్ట్లో ముందుగా అడ్వాన్స్ సేల్స్ అనేవి బిగిన్ అయిపోతాయి, కానీ ఈసారి అవి లేట్ అయ్యాయి.
అవును.
అవి నిన్నే బిగిన్ చేశారు. అంటే టూ డేస్ బిఫోర్ రిలీజ్కి టూ డేస్ బిఫోర్ మాత్రమే హిందీ బెల్ట్లో అడ్వాన్స్ బుకింగ్స్ అనేవి మొదలయ్యాయి.
ఓకే
అక్కడ ఒక పది కోట్లు వరకు రావచ్చు, అంటే నెట్ వాల్యూ, జిఎస్టీ తీసేస్తే నెట్ అని చెప్తాము.
ఓకే.
సో మొత్తం మీద ఒక ప గ్రాస్ పరంగా చూసుకుంటే ఒక పదిహేను కోట్ల దాకా ఉండే అవకాశం ఉందని చెప్పేసి అంచనా. వేరాజ్ తెలుగు స్టేట్స్ మాత్రం బీభత్సంగా ఉన్నాయని చెప్పాలి ప్రీ సేల్స్. సో ఇప్పటికి మొత్తంగా ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే పది మీరు మీరు చెప్పినట్టుగా పది లక్షల పైన ఇప్పటికే టికెట్లు అమ్ముడైపోయాయి వివిధ ఆన్లైన్ యాప్స్ ద్వారా.
అవును.
సో అంటే వాటి ద్వారా డెబ్భై ఐదు కోట్ల రూపాయలు సో చేతులు మారాయి అనమాట. జనం నుంచి థియేటర్ వాళ్ళకి వచ్చినాయి అవి.
థియేటర్కి
అంటే ఇంకా టైం ఉంది కాబట్టి, ఇంకా కొన్ని గంటల టైం ఉంది కాబట్టి ఇది వంద కోట్ల దాకా కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
మేబీ ఇంకా పోయే అవకాశం.
ఇంకా మీకు సింగిల్ స్క్రీన్ థియేటర్స్ ఉంటాయి, ఏది యాప్లు కాకుండా సి సెంటర్లు, డి సెంటర్లు అని ఉంటాయి కదా, చిన్న థియేటర్లు ఉంటాయి కదా, వాటిల్లో ఏంటంటే అక్కడే ఇస్తారు.
అవును. అవును.
సో అక్కడ ఫిజికల్గా టికెట్లు సేల్ చేస్తారు కాబట్టి టికెట్ కౌంటర్ల దగ్గర అక్కడ మళ్ళీ అమ్ముడుపోయే ఎంత అమ్ముడుపోయే ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకుంటే వంద కోట్లు ఈజీగా దాటేస్తుంది.
రిలీజ్కి ముందే దాటేస్తుంది సార్.
సో అంటే ట్రిపుల్ ఆర్ తర్వాత వస్తున్నటువంటి jr ntr సినిమా, పైగా ఏంటంటే ట్రిపుల్ ఆర్ అనేది ఇద్దరు హీరోల సినిమా, మల్టీ స్టార్.
ntr సినిమా.
సోలో హీరోగా ఇతను జనం ముందుకు వచ్చి సిక్స్ ఇయర్స్ అయింది ఆల్మోస్ట్. సో అది ఎప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో వచ్చింది, ఇది అరవింద సమేత, త్రివిక్రమ్ డైరెక్షన్లో ఆయన చేసింది.
అవును సార్.
అది లాస్ట్ అతను సోలో హీరోగా చేసిన సినిమా. సో ఇప్పుడు చూసుకుంటే సిక్స్ ఇయర్స్ అక్టోబర్లో వచ్చింది అది.
అవును.
ఆల్మోస్ట్ టూ సిక్స్ ఇయర్స్ తర్వాత తను సోలో హీరోగా అభిమానులు ముందుకు వస్తున్నాడు, జనం ముందుకు వస్తున్నాడు. దాంతో ఫ్యాన్స్ అందరూ కూడా చాలా కసితో ఉన్నారు. సో ఒక రకంగా చెప్పాలంటే ట్రిపుల్ ఆర్ ఎక్కువగా కూడా jr ntr కంటే కూడా రామ్ చరణ్కి కొంచెం క్రెడిట్స్ ఎక్కువ పోయాయి అనే ఫీలింగ్ వాళ్ళలో ఉంది.
అవును.
సో ఇతను రైటర్ అయినటువంటి విజయేంద్ర ప్రసాద్ గారి మాటలో ఈయనది రాముడు ఇలాంటి క్యారెక్టర్ అయితే జూనియర్ ఎన్టీఆర్ది హనుమాన్ లాంటి క్యారెక్టర్ అని చెప్పడంలో ఈయన అసలు కథానాయకుడు రామ్ చరణ్ అనేది అతను చెప్పడం, రైటరే చెప్పడం వల్ల కొంచెం అప్పుడు ఫ్యాన్స్ కూడా డిసప్పాయింట్మెంట్ గురయ్యారు. ఏదేమైనా అందులో కూడా jr ntr పర్ఫార్మెన్సు, అతను చేసేటువంటి అతను ఇచ్చినటువంటి ఎక్స్ప్రెషన్స్ కానివ్వండి, ఇద్దరు స్క్రీన్ మీద కనిపించే సందర్భాల్లో కూడా ఆ పాట ఏదైతే ఉందో తనని కట్టేసి రామ్ చరణ్ ఆ ముళ్ళ కొరడాతో కొడుతున్నప్పుడు వచ్చే పాట ఏదైతే ఉందో అది ఎంత అక్కడ అతని పర్ఫార్మెన్స్, సో విమర్శ అతను విమర్శించే వాళ్ళు కూడా మెచ్చుకోకుండా ఉండలేకపోయారు.
డైలాగ్స్ కూడా. అవును.
సో అలాంటి పర్ఫార్మెన్స్ ఆ సినిమాలో చేశాడు. కానీ ఇప్పుడు సోలో హీరోగా వస్తున్నాడు. అది ఒక దేవర అనే ఏదైతే డ్యూయల్ రోల్లో వస్తున్నాడు, అది కూడా తండ్రి కొడుకులుగా. సో మంచి కసితో ఉన్నారు వాళ్ళు కూడా, విపరీతమైనటువంటి హైప్ క్రియేట్ అయింది. సో అంతే అదే ఇప్పుడు కలెక్షన్ల రూపంలో రిఫ్లెక్ట్ అవుతుందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. సో నార్త్ అమెరికాలో కూడా, కేవలం ఇక్కడే కాకుండా ఇండియాలోనే కాకుండా నార్త్ అమెరికాలో కూడా సో తెలుగు వాళ్ళందరూ కూడా చాలా ఏగర్గా ఎదురు చూస్తున్నారు ఈ సినిమా కోసం. కల్కి తర్వాత వస్తున్నటువంటి పెద్ద సినిమా.
అవును.
రెండు వేల ఇరవై నాలుగులో భారీ సినిమాలు ఇప్పటిదాకా రిలీజ్ అనేది చాలా తక్కువ.
అవును.
చెప్పాలంటే ఇది మూడో సినిమానే.
హ్మ్.
సో మొదట సంక్రాంతికి గుంటూరు కారం వస్తే మళ్ళీ కల్కి వచ్చింది చాలా గ్యాప్ తర్వాత.
కల్కి వచ్చింది. అవును.
సో మళ్ళీ దాని తర్వాత ఇప్పుడు దేవర వస్తుంది, అంటే మూడో సినిమానే చెప్పాలి.
హ్మ్. దేవరాస్.
సో అందుగురించి సో వాళ్ళు కూడా ఆకలిగా ఉన్నారు సో సినిమాల కోసం.
అవును.
ఆ టైంలో
అండ్ ఇక్కడ చూసుకుంటే సార్, దేవరా గురించి ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏదైతే క్యాన్సిల్ అయిందో ఒకటి నెగిటివ్ టాక్ అనేది వచ్చేసింది. ఎందుకు ఇలా అవుతుంది, ఈ మూవీ హిట్ కాదేమో అన్న డౌట్ అయితే అందరిలో క్రియేట్ అయింది. కానీ ఇప్పుడున్న కలెక్షన్స్ చూస్తుంటే అది కాదు, దానికి మొత్తం పాజిటివ్గానే ఉంది ఆ నెగిటివ్ టాక్కి అన్నట్లు అయిపోయింది.
అంటే అది ఈవెంట్ క్యాన్సిలేషన్కి సినిమాకి సంబంధం లేదు.
అవును. కానీ జనంలో ఒక
సో మనకి ఏదేమైనా అంటే క్రౌడ్ ఎక్కువ ఎక్కువైపోవటం, వాళ్ళని సెక్యూరిటీ రీజన్స్ వల్ల క్యాన్సిల్ చేసుకో అంటే అక్కడ చూసాం మనం అక్కడ జరుగుతున్నటువంటి తొక్కిసలాట, అది కనుక మనం కంట్రోల్ చేయకపోతే వాళ్ళ అప్పటికే వాళ్ళు బారికేడ్లు ధ్వంసం చేసేసి పొలోమని వచ్చేస్తూ ఉన్నారు.
అవును. సిచ్యువేషన్స్. అవును.
సో ఫోర్స్ కూడా, కానీ అభిమానులు ఎట్లా కొడతారు, లాఠీ చార్జ్ అప్పటికి కొంత లాఠీ చార్జ్ జరిగింది. సో అందుగురించి అనివార్య పరిస్థితుల్లో ఇంకా చేయలేము, ఇక్కడ ఇక్కడ కనుక కంటిన్యూ చేస్తే ఇంకా అసలు వాళ్ళని ఆపడం కష్టం, అదుపు చేయటం కష్టం అనేది అర్థమైపోయి ఇవన్నీ క్యాన్సిల్ చేస్తున్నట్టు ప్రకటించారు.
ఆపలేము, కష్టం.
అప్పటికి డైరెక్టర్ త్రివిక్రమ్ వీళ్ళందరూ వచ్చి తిరిగి వెళ్ళిపోయారు.
అవును.
సో మిగతా వాళ్ళు ఏంటంటే ఇది కంట్రోల్ అయితే వద్దామని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ కంట్రోల్ చేసే పరిస్థితి లేకపోవడంతో తప్పకుండా తప్పనిసరి పరిస్థితుల్లో దాన్ని రద్దు చేశారు. కాకపోతే దానికి ఈ అంటే అంతవరకు వాళ్ళందరూ కూడా అక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా అభిమానులందరూ కూడా చాలా నిరుత్సాహానికి గురైనమాట వాస్తవం.
అవును.
కాకపోతే వీళ్ళే పాసులు లేకుండా అక్కడ రావటం అనేది కరెక్ట్ కాదు కదా.
కరెక్ట్ కాదు.
సో వాళ్ళకి క్లియర్గా చెప్పారు, పాసులు అనేవి ఉంటే పాసులు ఉన్న వాళ్ళు మాత్రమే రావాలని.
పాసు
సో ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో వచ్చేసారు పాసులు లేకుండానే, ఏదో ఎట్టైనా సరే చూసేయాలి అని చెప్పేసి. అంటే అంతగా ఉండరు వాళ్ళు.
అభిమానించే అభిమానులు.
అంటే అంత చాలా రోజుల తర్వాత మళ్ళీ మన హీరోని మనం చూడబోతున్నాము అనేది వాళ్ళు ఒక్కసారిగా ఆ కట్టలు తెంచుకున్న అభిమానం అంటాం కదా, అలా వచ్చేసారు. సో అట్లా అది క్యాన్సిల్ అయ్యే పరిస్థితి దాకా వచ్చింది అది. ఎందుకంటే గతంలో ఇలా అదుపు చేయలేని పరిస్థితుల్లో ప్రాణాలు అభిమానులు ప్రాణాలు పోయిన ఘటనలు ఆయన ఆటలో జరిగినాయి.
అవును.
బాద్షాగా అప్పుడు కానివ్వండి, అంతకుముందు ఆంధ్రా వాళ్ళ టైంలో బిగినింగ్ డేస్లోనే అలాంటివి జరిగినాయి అనమాట. అందుకని మళ్ళీ అలాంటిది, ఎందుకంటే తను పదే పదే అభిమానుల యొక్క వాళ్ళ యోగక్షేమాలు ముఖ్యమని ఎప్పుడూ చెప్తూ ఉంటాడు.
అలాంటిది సిచ్యువేషన్. క్షేమం.
అందరూ కూడా అయిపోయిన తర్వాత కూడా క్షేమంగా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి, మీకోసం ఎదురు చూసే ప్రాణాలు ఇంటి దగ్గర ఎదురు చూ ఉంటాయి, అందుకని తొందరపడగా ఆదరాబాదరగా వెళ్ళొద్దు, జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పేసి పదే పదే ntr కూడా చెప్తుంటాడు, జూనియర్ ntr కూడా.
అవును.
సో అది అది పక్కన పెడితే దానికి ఇది లేదు. ఇప్పుడు వీళ్ళందరూ కూడా దేవరని ఫస్ట్ డే ఫస్ట్ షో చూడాలి, లేదా మొదటి రోజు చూసేయాలి అనేటువంటి ఒక తాపత్రయం, ఒక తపన వాళ్ళందరూ కూడా వ్యక్తమవుతుంది.
చూడాలి. హ్మ్. అవును. హ్మ్.
అదే టికెట్ సేల్స్ రూపంలో మనకి కనిపిస్తూ ఉంది.
హ్మ్.
సో ఖచ్చితంగా సోలో హీరోగా అంటే triple R non triple R record అనేది ఇప్పుడు ట్రిపుల్ ఆర్ మొదటి రోజు సేల్స్ పరంగా చూసుకుంటే, కలెక్షన్స్ పరంగా చూసుకుంటే ట్రిపుల్ ఆర్ టాప్లో ఉంది ఫస్ట్ డే. సో దాన్ని పక్కన పెడితే అంటే ఆ రేంజ్కి వెళ్ళకపోయినా నాన్ ట్రిపుల్ ఆర్, ఇదివరకు నాన్ బాహుబలి రికార్డ్ అనేవాళ్ళు, ఇప్పుడు non triple R record first day పరంగా దేవర సొంతం చేసుకునే అవకాశాలు నైంటీ నైన్ పర్సెంట్ ఉన్నాయని చెప్పుకోవాలి.
అవును. హ్మ్. దేవర. అవకాశం. Okay. Thank you sir.
Thank you.